తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం దోసకాయలపల్లె గ్రామంలో అంతర్జాతీయ మేడే దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. మేడే దినోత్సవం సందర్భంగా ఈ రోజు తూర్పు, పశ్చిమ జిల్లాల భవన నిర్మాణ కార్మిక ఇన్ఛార్జ్ మహేష్ మాట్లాడుతూ కార్మిక సోదరులందరికీ మేడే శుభాకాంక్షలు తెలుపుతూ మన కార్మికులు 18 గంటలు పనిచేస్తూ బానిస బతుకులు బతుకుతూ అనేక కష్టాలు పడేవారని చికాకు అనే ప్రాంతంలో మన కార్మికుల త్యాగ ఫలితాన్ని ఈ రోజు మేడే దినోత్సవంగా జరుపుకుంటున్నామని తెలియజేశారు.
కార్మికుల అంతర్జాతీయ దినోత్సవం మన దోసకాయపల్లి గ్రామంలో నన్ను ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. ఈరోజు మేడే జరగడానికి అనేక మంది కారణాలు ఉండడం జరిగాయి. దాంట్లో మేడే అంతర్జాతీయ కార్మిక దినోత్సవం అంటే ప్రతి కార్మికుడు కూడా 18 గంటల దినాలు బానిసత్వం బతుకులుగా ఉన్న మనకు చికాగో అనే ప్రాంతంలో మనకు కార్మికులు త్యాగ ఫలితమే ఈరోజు కార్మిక దినోత్సవంలో హక్కులు సాధించుకున్న రోజు. 18 గంటల దినాలని 8 గంటల దినాలు సాధించుకొని ప్రతి కార్మికుడు కూడా జరుపుకోవాల్సిన పండగ. ఈరోజు ఏ కార్మికుడు కూడా పని చేయకుండా మన స్వాతంత్ర్యాన్ని మనం నిర్వర్తించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ మేడే కార్యక్రమం ప్రతి ఒక్క పల్లెటూరులో, సిటీల్లో, మొత్తం అంతర్జాతీయ అంటే దేశ దేశాల్లో కూడా జరుపుకోవాలని ఈ కార్మికులు ముందు తెలియజేయడం జరుగుతుంది. అలాగే భవన నిర్మాణ కార్మికులు సాధించుకున్న చాలా మందికి రావడం జరిగాయి. అప్పట్లో భవన నిర్మాణ కార్మికులకు 1% సెస్ కట్టిన కోట్లాది రూపాయలు కూడా ప్రభుత్వం నిధులను దుర్వినియోగం చేయడం జరిగింది. కార్మికుల 1% సెస్ కట్టిన కోట్లాది రూపాయలు కూడా భవన నిర్మాణ కార్మికుల నిధులు, ఆ నిధులు సక్రమంగానే భవన నిర్మాణ కార్మికులకి మ్యారేజ్ గిఫ్ట్, మ్యారేజ్కి 20,000 రూపాయలు, ప్రసూతి కానుకగా 20,000 రూపాయలు, సహజ మరణంకి 2,20,000 రూపాయలు, ప్రమాద వస్తువు మరణిస్తే 5,20,000 రూపాయలు, ఏదైనా సంఘటన జరిగితే ఆసుపత్రి ఖర్చుల నిమిత్తం రోజుకు 100 రూపాయలు చొప్పున నెలకి 3,000 చొప్పున 3 నెలలకి 9,000 రూపాయలు, అంగవైకల్యానికి పర్సంటేజ్ బట్టి డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా సంక్షేమ బోర్డు కార్మిక నిధుల్లో ఉండే డబ్బులు. ఎందుకంటే బిల్డింగ్ మాన్యువల్ ప్రకారం 1% సెస్ కట్టాలి. ఆ కట్టిన కోట్లాది రూపాయలని కూడా భవన నిర్మాణ కార్మికుల్ని రాష్ట్ర ప్రభుత్వం దుర్వినియోగం చేయడం జరిగింది. ఇప్పుడు ఏ రాష్ట్ర ప్రభుత్వం గెలిచినా సరే భవన నిర్మాణ కార్మికులకు బోర్డు, సంక్షేమ బోర్డు నిధులు వాళ్ళకు మళ్ళీ యథావిధిగా ఉండి భవన నిర్మాణ కార్మికుల్ని ఆదుకోవాలని, అలాగే భవన నిర్మాణ కార్మికులు సాధించుకున్న స్వాతంత్రం మళ్ళీ తిరిగి పూర్వ వైభవం రావాలని ఈ కార్మికుల ముందు కోరడం జరుగుతుంది.